కథ పేరు నిశ్శబ్దంగా చేసే మంచితనం. ఒక ప్రశాంతమైన అడవిలో జంతువులన్నీ తమ తమ పనుల్లో మునిగిపోయి ఉంటాయి. అక్కడ తాబేలు ధీరా చాలా నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. ఎవరూ గమనించరు, ఎవరికీ అవసరం కూడా ఉండదు అనిపిస్తుంది. అడవిలో జంతువులు అన్నీ ధీర నెమ్మదిగా నడవడం చూసి నవ్వుకుంటాయి. ఇంత నెమ్మదిగా ఉంటే ఏముపయోగం? ధీరా ఏమీ మాట్లాడదు, నవ్వుతూ ముందుకు నడుస్తుంది. విపత్తు రోజు. ఒకరోజు అకస్మాత్తుగా భారీ వర్షం. అడవిలో చిన్న వాగు పెద్ద నదిలా మారుతుంది. చాలా జంతువులు దారి మర్చిపోతాయి. ధీరా ఆగుతుంది. ఎవరూ చూడకపోయినా తన బరువైన శరీరాన్ని నీటి మధ్య నిలబెట్టి ఒక సురక్షిత దారిలా నిలబడుతుంది. చిన్న జంతువులు ఒక్కొక్కరిగా దానిమీదుగా దాటుతాయి. వర్షం తగ్గిన తర్వాత అడవి మళ్లీ ప్రశాంతమవుతుంది. అప్పుడే అందరికీ అర్థమవుతుంది, ఎవరూ మాట్లాడనివాడే అత్యవసర సమయంలో నిలబడతాడు. అందరూ ధీరాను గౌరవంగా చూస్తారు. చివరి మాట ధీరా చెబుతుంది.
పెద్దగా మాట్లాడడం కాదు, అవసరమైనప్పుడు నిలబడడమే విలువ.
అడవి మౌనంగా తల ఊపుతుంది. కథ సందేశం: కనిపించని వాళ్లు కూడా అవసరమైనప్పుడు హీరోలవుతారు. నిశ్శబ్దంగా చేసే మంచి పని గొప్పది. వేగం కంటే స్థిరత్వం ముఖ్యం.